జేడి కేడి కౌశికి బాబు ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్తారు. ఇక బాబు గురించి అడుగుతూ ఉంటే ఆవిడ ఏం చెప్పకపోయేసరికి జేడి గన్ తీసి ఆవిడను బెదిరించేసరికి ఆవిడ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. బాబు ఎక్కడ, నిజం చెప్పు, లేకపోతే చేస్తావు అని అడిగేసరికి బాబుని అస్సాం తీసుకెళ్తున్నారు నా మనుషులు అని తను చెప్పేసరికి జేడి కేడి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కేదార్ అంటే ఇప్పుడు బాబు సిటీలోనే ఉన్నాడు కదా అని అడుగుతూ ఉంటే అవును ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసరికి వెంటనే ఆ మనుషుల దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళు అని ధాత్రి కేదార్ ఆవిడను ఇక వ్యాన్లో అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. తన మనుషుల దగ్గరికి వెళ్ళగానే ఇక ఆమె వ్యాన్లో నుంచి అరే పోలీసులు వచ్చారు పారిపోండురా అని గట్టిగా అరిచేసరికి ఆ రౌడీలు బాబుని తీసుకుని అక్కడి నుంచి పారిపోబోతూ ఉంటే ఇంతలో రమ్య వాళ్ళు అక్కడికి చేరుకుంటారు. జెడి కూడా గన్తో ఆ రౌడీలందరినీ కూడా చితగ్గొడుతూ ఉంటుంది. ఇక బాబు ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇక కారులో నుంచి బాబును తీసుకొచ్చి జేడీకి అప్పగిస్తారు. ధాత్రి కేదార్ బిడ్డను తీసుకుని ఇక ముద్దు పెట్టి అమ్మయ్య అని అనుకుంటూ ఉంటారు. మరో పక్క కౌశికి బాబు క్షేమంగా ఉండాలి అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే నిషి వాళ్ళు బాబు దొరకడు అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ధాత్రి బాబును చేతిలో పట్టుకొని ఈ బాబును నీ దగ్గరికి తీసుకొచ్చింది ఎవరు, నీకు ఎవరు అప్పగించారు అని తనని అడుగుతూ ఉంటే ఈ బాబును మాకు యువరాజ్ తీసుకొచ్చి ఇచ్చాడు అని ఆమె నిజం చెప్పేసరికి ధాత్రి కేదార్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి ధాత్రి కేదార్ యువరాజ్ని అరెస్ట్ చేస్తారా, కౌశికి నిజం చెప్తారా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.